వికారాబాద్ జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, ఎస్పీ నారాయణ రెడ్డితో కలిసి పరిగి వికారాబాద్ మున్సిపాలిటీ పరిధిలో వాగులు, వరద ప్రాంతాలను పరిశీలించారు. జిల్లాలో రెడ్ అలర్ట్ ప్రకటించబడినట్లు తెలిపారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప ఇంటి నుంచి బయటకు రావద్దని, పిడుగుల ప్రమాదం ఉన్న చెట్లు, భవనాల దగ్గర నివసించవద్దని సూచించారు. వాగులు, వంతెనల వద్ద నీరు ఉప్పొంగితే వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వాలని కోరారు. జిల్లా కలెక్టర్తో పాటు పరిగి, వికారాబాద్ మున్సిపల్ కమిషనర్లు జాకీర్ అహ్మద్, పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైనా టూరిస్ట్ వస్తూ అనుకుంటే దయచేసి మనము ఎవరిని అలౌ చేయము. Please be safe in your homes. మీరు మీ ఒంట్లో క్షేమంగా సేఫ్గా ఉండండి. అండ్ సిమిలర్గా మన వికారాబాద్ జిల్లా ప్రజలకి కూడా అందరికీ కోరుతున్నాము, మీకు అవసరం ఉంటే, అతి అవసరం ఉంటే మాత్రమే మీరు అప్పుడు మీ ఇంటి నుంచి బయట రండి. Otherwise please try to maintain in your homes also. రేపు వరకు కూడా మనము స్కూల్స్కి ఈ రోజు కూడా సెలవు ఇచ్చాము. రేపు కూడా ప్రకటిస్తున్నాము దట్ రేపు కూడా మన schools including private and government schools both will be shut. So పిల్లలు కూడా మీ మీ ఇంట్లో సేఫ్గా ఉండండి అని అనుకోవచ్చు.
సార్, జిల్లాలో ఏమైనా ప్రాజెక్ట్స్ అన్ని సేఫ్ ఉన్నాయా? ఎక్కడన్నా ఇల్లు కూలిపోయినాయా సార్?
ఇప్పటి వరకు అయితే మనకి ఏం ఇన్ఫర్మేషన్ రాలేదు. There is no loss of property and life. ఎక్కడైనా కొన్ని పోల్ట్రీ దగ్గర మనకి డ్యామేజ్ అయినాయి. ఇది మూసి వికారాబాద్ మండల్లో. అది కూడా మనము ఒక ఇది తగ్గించిన తర్వాత మొత్తం.
నిన్న కూడా బాగా భారీగా వర్షాలు వస్తున్నాయి. అతి భారీగా కూడా మనకు ప్రిడిక్షన్ ఉంది. కాబట్టి రైతులు కానీ విద్యార్థులు కానీ మామూలుగా ఎవరు కూడా ప్యాసింజర్స్ కూడా దయచేసి ఎటువంటి పరిస్థితుల్లో మనకు దాదాపు ఒక 20 నుంచి ఒక 20 నుంచి 25 ప్రదేశాల్లో వికారాబాద్లో మనకు గ్రామాలకు వెళ్ళే వాటిల్లో కాజ్వేస్ ఇవన్నీ ఉన్నాయి. ఆ కాజ్వేస్ మీద ఓవర్ఫ్లో అవుతుంది. సో పోలీస్ సిబ్బంది మనకు ఇరువైపులా రోడ్డుకి ఇరువైపులా కూడా మనము బ్యారికేడ్స్ పెట్టడం జరిగింది. ప్లస్ అదే కాకుండా విలేజ్ సెక్రటరీస్ ఇంకా వేరే ఇతర గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అందరితో కూడా కోఆర్డినేట్ చేసి కలెక్టర్ సారు మేము కూడా అందరం కూడా ఇవన్నీ చూస్తున్నాము. అండ్ విద్యార్థులకు ప్లస్ రైతులకు కూడా ఎస్పెషల్లీ మనకి 2 రోజుల నుంచి గత విపరీతంగా వర్షాలు వస్తున్నాయి. కాబట్టి రైతులు కూడా దయచేసి వాళ్ళ పొలాల దగ్గరికి వాగులు దాటడం అట్లాంటి సాహసం.